హాయ్ ఫ్రెండ్స్, ఓం నమః శివాయ. యనమలకుదురు shivalayam shivaratri రోజు ఫ్రెండ్స్, చాలా బాగుంది. ప్రభలు చూడండి. కొద్దిగా ఎర్లీగా వచ్చాము, ఈవినింగ్ 5-6 ఆ టైంకి వచ్చాము. చాలా బాగుందండి. క్రౌడ్ మాత్రం ఆ రోజు చాలా జనాలు ఒక లక్షల్లో వచ్చారండి. మ్యాక్సిమం 1 lakh అయితే రీచ్ అయ్యి ఉండొచ్చు. చూడండి, ప్రభలు కూడా చాలా అతి భారీ ప్రభలు ఉన్నాయి. ఒక్కొక్క ప్రభ ఒక్కొక్క అద్భుతం అండి. నేను చివరి వరకు చూపిస్తాను ప్రతి ప్రభను, ప్లస్ నైట్ టైం కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ ప్రభ ఇప్పుడే లేపుతున్నారు మేము వెళ్ళే టైంకి. చూడండి, చాలా పైకి లేపిన తర్వాత బెండ్ అయిపోయిందండి. బెండ్ అయితే మళ్ళీ దింపుతారు. దింపి చూస్తున్నారు చూడండి. దింపేసి మళ్ళీ నీట్గా కట్టి మళ్ళీ లేపుతున్నారు చూడండి. దింపుతారు మొత్తం, మధ్యలో బెండ్ అయిపోయింది. చాలా పెద్ద ప్రభ కదా, మధ్యలో బెండ్ అయింది. అక్కడ కొద్దిసేపు మాత్రం చాలా భయానకంగా ఉందండి. ఆ ప్రభ అసలు అలా లేపుతుంటే బెండ్ అయిపోతుంటే కింద ఉన్న ప్రజలు చాలా భయాందోళనకు గురయ్యారు. ఇదిగోండి, ఇవి ఎద్దులండి. ఆ ప్రభలను లాగడానికి ఇవే యూజ్ చేస్తారు. చూడండి ప్రభ. ఇవి ఏంటంటే ఇంకా లైటింగ్ ఇంకా వర్క్ జరుగుతుంది. ఈవినింగ్ నైట్ 9 ఆ టైంకి, 9కి ఆ టైంకి అయితే మనకి చాలా క్లారిటీగా అండ్ చాలా బాగుంటుందండి. చూడండి, జనాలు చాలామంది వచ్చారండి. చూసేద్దాం, వీడియోలో చూసేద్దాం. ఇంకా చాలా మంచి మంచి ప్రభలు, అన్ని ప్రభలు తీశాను. ఒకసారి చూడండి పూర్తిగా, వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు చూడండి, అన్ని ప్రభలు చూపిస్తాను, నీట్గా ఉంటుందండి. చూడండి, ఎద్దులు జనాల మధ్యలో అవి చాలా బాగుందండి, కోలాహలంగా చాలా. ఈ మైకులు చూడండి, ఎన్ని మైకులు సెట్ చేశారో చూడండి. ఒక 30 మైకుల వరకు ఉండి ఉంటాయి. అసలు ఇది ఆన్ చేస్తే అండి అసలు గుండెలు అదిరిపోతున్నాయండి. ప్రభలు చూడండి, ఇది 25వ ప్రభ అంట. ఇలాంటివి మొత్తం ఇంకా 100-150 ప్రభల వరకు ఉన్నాయండి. చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం వీడియో పూర్తిగా చూడండి. ప్రభలు ఇంకా కొద్దిగా నైట్ అయితే ఇంకా చాలా క్లియర్గా ఉంటుంది. పైన shivalayam అండి, యనమలకుదురు రామలింగేశ్వర స్వామి shivalayam చాలా బాగుందండి. భక్తులు చాలా shivaratri రోజు చాలా అధికంగా వచ్చారు. లాస్ట్ 2024 కంటే ఎక్కువ వచ్చారండి.
అసలు నిజంగా ఈవినింగ్ 7-8కి అయితే అసలు కొద్దిగా కూడా ఖాళీ లేదండి, నడవడానికి ఖాళీ లేదు. బైక్ మధ్యలో పెట్టేస్తే అసలు అవి బయటికి రావడానికే చాలా టైం పట్టింది. ఏ రూట్లో వచ్చామో ఎటు వచ్చామో కూడా తెలియకుండా బయటకు వచ్చామండి. మెయిన్ రోడ్డుకి, బందర్ రోడ్డుకి రావాలండి. చూడండి ప్రభలు, అంత పెద్ద ప్రభలు అండి. ఒక్కొక్కటి 60, 70, 80 ఫీట్స్ అలా దగ్గర దగ్గరగా 100 ఫీట్స్ దగ్గర దగ్గరగా ఉన్నాయి. చూడండి బొమ్మల షాపులు మధ్యలో, కింద నుంచి చూస్తే పైన shivalayam చూడండి, కింద బొమ్మల షాపులు. అసలు ఇక్కడ కొనుక్కోవడానికి కూడా జాగలేదండి, అంత మంది వచ్చారు భక్తులు. చూడండి, చూసేద్దాం భక్తులను కూడా ఒకసారి. చూడండి పైన shivalayam లైటింగ్ చూడండి, చాలా బాగా అరేంజ్ చేశారండి. భక్తులకు కూడా పైకి వెళ్ళిన వారికి సౌకర్యాలు మంచిగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఒకసారి ఎవరన్నా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి. చాలా అన్ని ప్రభలు చూపిస్తాను, చాలా క్లియర్గా చూపిస్తాము. చాలా బాగుందండి. ఒక్కొక్క ప్రభ ఒక్కొక్క అద్భుతం. ఆ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. ఆ లైటింగ్ చూడండి, అసలు ఆ డిజైన్స్ అదంతా అంత ఎన్ని ఒక ఇది 1 వీక్ బిఫోర్ నుంచే స్టార్ట్ చేశారండి ప్రభలు కట్టడం. అదంతా వెదురు బొంగులతో కడతారు చూడండి. ఆ ఫ్లోర్, ఆ పక్కన బిల్డింగ్ చూడండి, అదే 5 ఫ్లోర్స్ ఉంది, ఇంకా దానికంటే ఎత్తు ఉంది ప్రభ చూడండి. ఇది లైవ్లో చూస్తే ఇంకా చాలా బాగుంటుందండి. వీడియో చూసేయండి. అసలు స్క్రీన్స్, ఎల్ఈడి స్క్రీన్స్ అన్నీ పెట్టారు, భక్తులకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా. మధ్యలో ఈ ఆవులు, ఒంగోలు ఆవులు, ఇవి కొత్తవి అనుకుంటా. చాలా ఈ సౌండ్స్కి, ఆ డీజే సౌండ్స్ అయితే చాలా భయానకంగా అసలు ఎంత పెట్టారంటే మనకి అసలు బాగా మన ఒళ్ళే షేక్ అయిపోతుందండి, అంత సౌండ్స్. ఒక్కొక్క డీజే, ప్రతి ఒక్క ప్రభకి ఒక డీజే పెట్టారు. చిన్నగా ఎంజాయ్ చేయట్లేదండి అక్కడ ఉన్న విలేజ్ వాళ్ళు. చూడండి ఎద్దులు ఆ సౌండ్కి అసలు భయపడుతున్నాయండి.
జనాలు చూడండి, ఇవి 6 అప్పుడు ఎగ్జాక్ట్గా 6. నేను మళ్ళీ వస్తూ ఉంటాను. మళ్ళీ ఇంకా పూర్తిగా చివరి వరకు చూస్తే ఇంకా చాలా బాగుంటుందండి. ప్రభలు చాలా ప్రభలను కవర్ చేశాను, చాలా బాగుంది. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా మంచిగా చూడండి. మీకు చూశాకే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీకు కంటెంట్ అందుట్లో నుంచి ఇప్పుడేదో చెప్పి మీకు సబ్స్క్రైబ్ చేయించడం కాదు, మీరు చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, చాలా బాగుంటుంది. చివరి వరకు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి, చాలా బాగుంటుంది. చూడండి భూస్థలం ప్రభట చూడండి ఎంత బాగుందో చూడండి. లైటింగ్ ఒక్కరిదని కాదండి, ప్రతి ప్రభ చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ లైటింగ్లు కానీ ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ లైటింగ్స్. ఇవి మొత్తం ఆ కొండ చుట్టూ ఆ నైట్ మొత్తం తిరిగి మళ్ళీ సెకండ్ డేకి వచ్చి అక్కడే పెట్టేస్తారండి. కొన్ని డేస్ ఉంచిన తర్వాత తీస్తారు వాటిని. చాలా బాగున్నాయండి. ఇది ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద ప్రభలు చేయటంలో రెండవదండి. ఫస్ట్ కోటప్పకొండ, అది భారీ ప్రభలు, చాలా పెద్ద పెద్ద ప్రభలు కన్స్ట్రక్ట్ చేస్తారు. ఇక్కడ కొద్దిగా దాని మీద కొద్దిగా తక్కువ, కాకపోతే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. చూడండి ప్రభలు ఎంత హైట్ ఉన్నాయో చూడండి. భారీ సంఖ్యలో వచ్చారండి జనాలు కూడా, భక్తులు. shivaratri అంటేనే తిరునాళ్ళు బాగా స్పెషల్ అండి. ఎక్కడ చూసినా shivalayalu భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. అలాగే తిరునాళ్ళండి, బొమ్మలు, పిల్లగాళ్ళకి బొమ్మలని, బ్రేక్ డ్యాన్సులు, జైంట్ వీల్స్ ఇవన్నీ ఉంటాయి ప్రతి తిరునాళ్ళలోనూ. ఇప్పుడు అలానే జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంకా మున్ముందు చాలా బాగా పెరిగిపోతున్నారండి భక్తులు. చూడండి బొమ్మల కొట్లు ఇవన్నీ ఒకటని కాదండి, చాలా ఉన్నాయి. ప్రభ చూడండి అక్కడ వస్తుంది ఇప్పుడు, చాలా క్లియర్గా ఉంటుంది, ఒకసారి చూడండి. చాలా బాగుంది. డీజే లైట్లు, ఫోకస్ లైట్లు, అసలు కోలాహలంగా ఉంది. ఈ ఇయర్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీగా shivaratri రోజు యనమలకుదురు శివాలయానికి కంపల్సరీగా వెళ్ళండి.
వెళ్తేనే అర్థమవుతుందండి ఆ ఫీల్. వెళ్తే చాలా బాగుంటుంది. ఆ ప్రభలు చూస్తూ ఉంటే ఆ లైటింగ్లో చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ జనాలు అసలు ఆ ప్రజలైతే ఎంతమంది భక్తులు, అసలు ఖాళీ లేదండి. ఇసుకెత్తే రాళ్ళంతా వచ్చేసారు. చూడండి ప్రభ ఎంత బాగుందో చూడండి. ఆ డిజైన్స్ కానీ క్లియర్గా, ఎంత క్లియర్గా ఆ లైటింగ్లో ఎంత క్లియర్గా చాలా బాగుంది. ఇంకా చూసేద్దాం. ఇక్కడ మేము ఈవినింగ్ మళ్ళీ చీకటి పడిన తర్వాత కిందకు వచ్చాం. పైకి వెళ్ళి దర్శనం చేసుకొని స్వామివారి దర్శనం చేసుకొని కిందకు వచ్చాం. కిందకు వచ్చిన టైంలో చూడండి ఎంత రద్దీగా ఉందో చూడండి. ఒక్కొక్కళ్ళు వేషధారణలు చూడండి, రకరకాల వేషధారణలు, చాలా బాగుంది. డీజేలు, ఆ ఫోకస్ లైటింగు. కానీ సంవత్సరంలో ఒక్కసారి వస్తుందండి. ప్రతి shivaratri కి చేస్తారు, కంపల్సరీగా చూసేయండి. ప్రతి ఒక్కళ్ళు ఈ డ్రమ్స్ అని డీజేలని అన్నీ పెట్టేసుకున్నారండి. ఎంత బాగా వాళ్ళే ఒక వేలల్లో ఉంటారండి ఆ ప్రభల చుట్టూ. ఆ డీజే సెట్టింగ్ చేసేవాళ్ళు అయితేనే, వేషధారణలు కట్టేవాళ్ళు, ఈ డ్రమ్స్ ప్లే చేసేవాళ్ళు, వాళ్ళే వేలల్లో ఉంటారు. ఇంకా భక్తులు అది మనం చూడాలి. భక్తులు చాలా చాలా క్రౌడ్ అండి, అతి పెద్ద క్రౌడ్. ఇది చూడండి డీజే బ్యాండ్ ఇవి వాయిస్తుంటే అసలు మనకి చూడండి బజ్జీలు, కొత్తిమీర. ఇది భూస్థలం ప్రభ చూడండి వస్తుంది రన్నింగ్, ఎట్లు లాక్కుంటూ వస్తున్నాయి. భక్తులు చాలా ఎంజాయ్ చేశారండి. ఈ ప్రభ కదులుతుంటే ఎంత బాగుందో, చాలా బాగుంది. అంత పెద్ద ప్రభ అసలు ఎలా వస్తుందా అనుకున్నాం, కానీ చాలా నీట్గా తీసుకొచ్చారు భూస్థలం ప్రభ. అది అన్ని తాళ్ళు జాగ్రత్తగా దాన్ని కట్టి లేపడమే పెద్ద టాస్క్ అండి, దాన్ని పైకి లేపడం. ఆ తర్వాత ఆ తాళ్ళు అన్నీ నీట్గా ప్రభ కదలకుండా కట్టి ఆ లైటింగ్ ఆన్ చేసి, చిన్న విషయం కాదండి ఇది మాత్రం. ఇంత ప్రభల్ని కట్టడం, ఈ లైటింగ్ సెట్ చేయడం, ఆ తాళ్ళతో కింద బండికేసి మంచి నీట్గా కట్టడం, అవి ఎటు బెండ్ అవ్వకుండా, అంత ఎత్తు ప్రభలు బెండ్ అవ్వకుండా కట్టాలంటే చాలా అనుభవం కూడా ఉండాలి. వాళ్ళకి ఎప్పుడో పురాతనం నుంచి వస్తున్న ఆచారం కాబట్టి దానికి సపరేట్గా దాన్ని చేసేవాళ్ళు సపరేట్గా ఉంటారు, అనుభవజ్ఞులు ఉంటారండి.
చూడండి ఆ లైటింగ్ ఎంత క్లియర్గా, ఎద్దులే లాగుతున్నాయండి అంత పెద్ద ప్రభని. చూడండి బ్యాక్ సైడ్ ఎలా కన్స్ట్రక్ట్ చేసి ఎలా కట్టారు చూడండి. ఆ మైక్ సెట్ చూడండి, ఆ ప్రజలు ఆ జనాల్లో భక్తుల్లో అది ఆన్ చేస్తే అసలు దాని దగ్గరికి వెళ్తే గుండెలు అదురుతున్నాయండి, అంత సౌండ్లు. మనకి అలా అనిపించినా చాలా ఎంజాయ్మెంట్ చాలా బాగుంది. మనకి గుండెలు అదిరిన ఆ ఎంజాయ్మెంట్, అంతమంది భక్తుల మధ్యలో అంతమంది అసలు చూడండి ఎంతమంది ఉన్నారో చూడండి. మెయిన్ యనమలకుదురు సెంటర్లో చూడండి. ఇంకా ప్రభలు చూడండి, లైటింగ్కి ఎంత బాగున్నాయో చూడండి. అసలు అక్కడికి వెళ్తే అసలు నిజంగా రాబుద్ది కాదండి. ఆ ప్రభల్ని ఎన్నిసార్లు చూసినా మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఆ ఊరు విలేజ్ మొత్తం ఒక 100 ప్రభలు పైనే ఉన్నాయండి. రాఘవరపు రంగారావు ప్రభండ, శ్రీ కోదండ రామాలయం. ఒక్కొక్క ప్రభ 100 అడుగులు. 7వ నెంబర్ ప్రభ రాఘవరపు రంగారావు గారి ప్రభ అండి. చూడండి ఎంత బాగుందో చూడండి. నిజంగా అసలు చూడాల్సిన తిరునాళ్ళు. కోటప్పకొండ ఇంకా బాగుంటుందని ఆ రద్దీలో మనం చేయలేము. ఫస్ట్ ఇది చూసుకుంటే మనకి ఎలా ఉంటుంది ప్రభలు ఏంటి అన్నది ఒక ఐడియా వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో ప్రభలు. ఒక్కొక్క ప్రభ ఒక్కొక్క అద్భుతం అండి. ఒకదానికొకటి పొంతనేం లేదండి. అన్ని ప్రతీది ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అని కాదు, ప్రతి ప్రభ బాగుందండి. ఆ లైటింగ్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ లైటింగ్స్, సెట్టింగ్, అదంతా డిజైన్ చూడండి చాలా బాగుంది. యార్లగడ్డ ఫ్రెండ్స్ సర్కిల్ ప్రభ ఎన్నో నెంబర్ ప్రభ ఒక్కసారి చూద్దాం. 21వ నెంబర్ ప్రభ చూడండి. ఒక మొత్తం ఒక 80, 90, 100 వరకు ఉన్నాయండి. అవంతా ఊరు మొత్తం ఒక్క దగ్గర లేవు. ఊరు మొత్తం తిరిగితే అసలు ఊర్లో ప్రతి గల్లీ ఖాళీ లేదండి. ఏ గల్లీ ఖాళీ లేదు, ఎటు వెళ్ళినా భక్తులే అండి. చూడండి అసలు ఎంత జనసందోహం చూడండి. అసలు ఎన్ని వేల లక్షల మంది వచ్చి ఉంటారు. లక్ష కంపల్సరీగా లక్షల్లోనే ఉన్న లక్ష అయితే దాటి ఉంటారండి, రీచ్ అవుతారు కంపల్సరీగా లక్ష పైనే. ఇంకెంతమంది వచ్చారో లేని చాలామంది. ఇది 25వ నెంబర్ ప్రభ చూడండి. ఒక్కొక్కటి 6-7 అంతస్తుల పైన ఉన్నాయి. ఇది ఎన్టీఆర్ యూత్ సెంటర్ ప్రభ, ఫ్రెండ్స్ సర్కిల్ ప్రభ అండి.
25th year అంటండి. 25 ఇయర్స్ నుంచి ప్రభలు ప్రతి ఇయర్ కడుతూనే ఉన్నారు. అలా చేయడం అంటే సామాన్యమైన విషయం కాదండి. చాలా అద్భుతమైన తిరునాళ యనమలకుదురు shivalayam. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందు ఉంటానండి. కంపల్సరీగా కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త టెంపుల్స్ కానీ డైలీ వ్లాగ్స్ కానీ అన్నీ అప్లోడ్ చేస్తానండి. కొత్త కొత్తవే అప్లోడ్ చేస్తాను చాలా క్లియర్గా. చూడండి ప్రభలు, లైటింగ్ సెట్టింగ్ చూడండి. ఈ ప్రభ చూడండి ఎంత హైట్ ఉందో, అంత హైట్. ఆ లైటింగ్ సెట్ చేయటం అదంతా చాలా చాలా అద్భుతం. చూడండి, చిన్న హైట్ తక్కువ ప్రభ అయినా ఎంత బాగుందో చూడండి. ఆ శివుడి విగ్రహం మధ్యలో శివలింగం చాలా అంటే చాలా బాగుందండి. చిన్నదే, చిన్నదని కాదు పెద్దదని కాదండి, ప్రతి ఒక్కటి అద్భుతంగా ఉన్నాయి ప్రభలు. చూడండి చివరి వరకు చూడండి, ఇంకా చాలా ప్రభలు ఉన్నాయి, చాలా క్లియర్గా చూపిస్తానండి. ఆ క్రౌడ్లో కూడా కొద్దిగా ఇబ్బంది అయినా మీకు చూపిద్దామని నీట్గా తీసానండి. చూడండి చాలా చాలా బాగున్నాయి. డీజేలు అయితే అండి అసలు నిజంగా డీజే సౌండ్లకి ఎవరైనా కొద్దిగా ఇబ్బంది ఉన్న వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారండి. అది కూడా చూడండి, నాగబాబు యూత్ ప్రభ డీజే చూడండి, ఆ ఫోకస్ లైటింగ్ చాలా బాగున్నాయి ప్రభలు. వీడియో పూర్తిగా చూడండి. చూడని వాళ్ళు ఎవరన్నా మిస్ అయిన వాళ్ళు చాలామంది చూడొచ్చండి. ఇలాంటి వీడియోలు పెట్టడానికి ఏంటంటే చాలామంది ఏంటంటే రాలేక చూడలేరు, వాళ్ళ కోసమే ఇవన్నీ ఇలా వీడియోస్. ఇప్పుడు మనకి ప్రతిదీ నెట్లో దొరికేస్తుందండి, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, అంత డెవలప్ అయిపోయాం మనం. చూడండి ప్రభలు.
ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చేస్తానండి. కామెంట్లో పెట్టండి, మీకు వేరే ఎక్కడన్నా ఏదన్నా వీడియో కావాలన్నా ఏమన్నా కావాలంటే నేను కంపల్సరీగా దాన్ని అప్డేట్ చేస్తాను. మీరు చెప్తేనే కదండి మాకు కూడా ఒక ఐడియా వస్తుంది. మీరు ఈ టైప్ వీడియో చేయండి, ఇలా చేయండి అని చెప్తేనే కదా మేము కూడా చేసేది. చూడండి ప్రభ చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి తిరునాళ్ళు. నేను ఈ సంవత్సరం రావటం ఫస్ట్. ఎప్పుడు ప్రతిసారి మనకి టీవీలో చూడటం, న్యూస్లో అతి భారీ ప్రభలు, కోటప్పకొండ ఇవన్నీ టీవీలో వింటానండి. ఇప్పుడు లైవ్లో చూస్తున్నాను. దాన్ని మీకు నాలాగా చూడలేని వాళ్ళు, లాస్ట్ టైం నేను చూడలేకపోయాను, అలానే ఈసారి కూడా చూడలేని వాళ్ళు ఉంటారు. వారి కోసమే ఇవంతా లైవ్ వీడియో తీసి నీట్గా అప్లోడ్ చేశాను. చూడండి, చివరి వరకు చూస్తూనే ఉండండి, చాలా బాగుంటుంది. మార్కండేయ friend circle. వీళ్ళంతా టీమ్ వైజ్గా ఫామ్ అయ్యి ఒక్కొక్క ప్రభల్ని డెకరేట్ చేశారండి. సమతా సెంటర్ ప్రభ చూడండి, అంత పెద్ద తాళ్లతో నీట్గా ప్రభకు ఏ విధమైన ఆటంకం రాకుండా తాళ్లతో కట్టారండి. ఎంత కొండ చుట్టూ ఆ ఎడ్ల సాయంతో తిరిగి వస్తూ ఉంటాయి. కొండ చుట్టూ తిరగడం అంటే అండి ఇంత క్రౌడ్లో not a joke.